ONGOLE నగరంలోని జిల్లా పోలీస్ కార్యాలయం క్యాంపస్లో వేంచేసి ఉన్న సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వసంత నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. గత నాలుగు రోజుల నుండి జరుగుతున్న ఉత్సవాల్లో ప్రతిరోజు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సీతారామచంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపించి భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. బాలాజీ మహిళా కోలాట సమాజం శిక్షకురాలు గర్నెపూడి విష్ణుప్రియ ఆధ్వర్యంలో మహిళలు చేసిన కోలాట ప్రదర్శన ఆకట్టుకుంది. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలండి. ఏడుకొండల హరే శ్రీనివాస హరే ఇంటి తనయ ముద్దు వినాయక ముక్కంటి ముక్కంటి తనయ ముద్దు వినాయక ముక్కంటి తనయ పాలింపరావా ఓ దేవ దేవా పాలింపరావా పార్వతి నందన గణనాథ దాసుల బ్రోవగనాయక ఇద్దరి తల్లుల ఇద్దరి తల్లుల ముద్దు వినాయక ఇద్దరి నాగాభరణ మముదయ గణవా నాగా నాగాభరణ మముదయ గణవా గణేశ శరణో శరణు గణేశ గోలి కొట్టాడటమ్మా. ఆ బుంగ కాస్త పగిలిపోయింది. అప్పుడు గోపికలు అంటున్నారు, ఇంటికి పోతే మా అత్త పువ్వు పెట్టదు, మా బుంగ ఖరీదించుకో కృష్ణయ్య అనని వేడుకుంటున్నాడు. ఆ కృష్ణయ్యను ఏమని వేడుకుంటున్నాడయ్యా అంటే, రంగు బుంగ భుజాన పెట్టి వంగి వంగి రేవులో నా నీళ్లు ముంచకొచ్చాను బుంగ ఖరీదివ్వరా ఇదాగా నువ్వు
P D C C bank fifty.
Hello water.
అందరికీ సరిపోయే విధంగా భోజన ఏర్పాట్లు చేశారు. మనవి, దయచేసి అందరూ గమనించండి అమ్మా.
అలాగే వృద్ధులు ఎవరైనా ఉన్నా, పసిబిడ్డ తల్లులు ఉన్నా, ఎవరైనా ఉంటే లైన్లో ఉంటే వాళ్ళు.